ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో స్తుతి శతకంలో 15వ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. ఖండం చాంద్రమ సంవతంసం సమనిశం కాంచీపురే కేళనం కాలాయశ్చ వితస్కరీం తనురుచిం కర్ణే జపే లోచనే తారుణ్యోష్మనకంపచం స్తనభరం జంగాస్పృతా శకుంతలం భాగ్యం దేశిక సంచితం మమ కదా సంపాదయేదంబికే. ఎప్పుడూ చంద్రరేఖని శిరస్సును అలంకారంగా ధరించేది, నల్లని ఇనుము కాంతిని దొంగలించి నట్టున్న శరీరకాంతితో ప్రకాశించేది, చెవులతో ముచ్చట్లాడేలా ఉన్న విశాలమైన నేత్రములు కలిగినది, యవ్వనం వేడితో గోరువెచ్చగా ఉన్న స్తనాల బరువు కలిగినది, పిక్కలని తాకేంత పొడవుగా ఉన్న కేశపాశాలతో అలరారుతున్నది అయిన కామాక్షిదేవి గురువు చేత తెలుసుకోతగినది. అలా తెలుసుకునే భాగ్యం నాకు ఎప్పుడు లభిస్తుందో. ఓం శ్రీమాత్రే నమః.